అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో అన్నదాత సుఖీభవ రైతు భరోసా ఏదైతే ఉందో దాని డేట్ ప్రకటించడం జరిగింది. ఈ నాలుగు ప్రూఫ్స్ ఉన్న వారికి డబ్బులు వేస్తారంట. ఎవరు ఏంటి ఆ ప్రూఫ్స్, ఎవరికి వేస్తారో అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోని చూసి వెళ్ళిపోతున్నారు, మేము చాలా కష్టపడుతున్నాం. మీరు ఇచ్చే ఏదైనా మాకు సపోర్ట్ ఉందంటే అది లైక్ మాత్రమే. దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, చూడండి, నిన్న క్యాబినెట్ మీటింగు జరగడం జరిగింది తాడేపల్లి క్యాంప్ ఆఫీస్లో. మన యొక్క చంద్రబాబు నాయుడు గారు పథకాలకి సిక్స్ గ్యారంటీస్ ఏవైతే ఉన్నాయో వాటికి ఆమోదం అయితే తెలిపారు. అందులో తల్లికి వందనం, మహిళలకు ఫ్రీ బస్సు, అలాగే రైతులకు అన్నదాత సుఖీభవ, అంటే పూర్వం రైతు భరోసా అనేది జగన్ గారు ఉన్నప్పుడు దాన్ని అన్నదాత సుఖీభవ అని పెడతాం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు కూడా ఇదే పథకం అది. ఓకే, చాలామందికి అలవాటు అయిపోయిందని చెప్తున్నాను. అన్నదాత సుఖీభవ ఎవరైతే వ్యవసాయం చేసే రైతులు ఉంటారో వారికి డబ్బులు వేయడం జరుగుతుంది. వ్యవసాయానికి ప్రోత్సాహకంగా ఎకరానికి ఇరవై వేల రూపాయలు వేస్తా అన్నారు మొదటగా మేనిఫెస్టోలో. అయితే పిఎం కిసాన్ దాన్ని ఆరు వేల నుంచి పదివేలకి పెంచడం జరిగింది. సో ఈ పిఎం కిసాన్ పదివేలకి పెంచడం వల్ల ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు ఇస్తాన్న ఇరవై వేలని పిఎం కిసాన్తో కలుపుకున్నారు కనుక వారు ఆరు వేలు ఇస్తే వీరు పద్నాలుగు వేలు ఇద్దాం అనుకున్నారు. వారు పదివేలు ఇస్తున్నారు కనుక వీరు దానికి రెండు వేలు కలిపి పన్నెండు వేలు ఇవ్వాలని అయితే ప్రభుత్వం అయితే తీర్మానం అయితే తీసుకుంది. సో యాక్చువల్లీ ఎంత ఇవ్వాలంటే ఏడు వేల ఐదు వందలు ఏడు వేల ఐదు వందలు లేదా ఈ యొక్క పదహారు వేలకి పద్నాలుగు వేలు రావాలంటే ఏడు వేలు ఏడు వేలు ఇవ్వాలి. జగన్ గారు ఉన్నప్పుడు ఐదు వేల ఐదు వందలు ఒకసారి, రెండు వేల ఐదు వందలు ఒకసారి అలా ఇచ్చేవారు. అయితే చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత దీన్ని క్యాబినెట్ మీటింగ్లో కుదించడం జరిగింది. దీన్నే మంత్రి ప్రకటించడం అయితే జరిగింది. అయితే దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటంటే ఖచ్చితంగా ఆంధ్రాకి చెందిన వారై ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి. రెండు, ఖచ్చితంగా మీకు రేషన్ కార్డు అనేది ఉండాలి. మూడు, పొలానికి సంబంధించినటువంటి వన్ బి అడంగలు ఉండాలి. అలాగే రైతు కూలీలు అయితే రైతు కూలీ కార్డులు ఉండాలి. అవి సచివాలయంలో కానీ అప్లై చేసుకుంటే ఇస్తారు. నాలుగు, బ్యాంక్ అకౌంట్ ఉండాలి డబ్బులు వేయడానికి. Aadhaar card, ration card, one B adangal పొలం సంబంధించినటువంటిది, బ్యాంక్ అకౌంట్ డబ్బులు వేయడానికి, ఐఎఫ్ఎస్సి కోడ్ నుండి ఫోటో ఉన్నది కావాలి. మీరు రైతు భరోసా కేంద్రానికి వెళ్ళినట్లయితే లేదా సచివాలయంకి వెళ్ళినట్లయితే మీ డీటెయిల్స్ తీసుకుంటారు. పిఎం కిసాన్ వేసిన రోజు, పిఎం కిసాన్ అవతల రోజైనా ఈ డబ్బులు వేయడం జరుగుతుంది. సో ఖచ్చితంగా అప్లై చేసుకోండి. ఇది ఫిబ్రవరి నెల మొదటి వారంలో అయితే వస్తుంది. ఆ పిఎం కిసాన్ సంబంధించి అప్డేట్స్ కూడా నేను ఇస్తాను. ఓకే, thank you. Subscribe చేసుకోండి.